Welcome back to my channel. పూర్వం దండకారణ్యం అనే దట్టమైన అడవిలో ఒక ఏనుగు ఉండేది. ఆ ఏనుగు చాలా ఉత్తమమైన గుణాన్ని కలిగి ఉంది. ఆ ఏనుగుకు ఒక తల్లి ఉంది. కానీ పాపం ఆ తల్లి ఏనుగుకు కళ్ళు కనిపించేవి కాదు. ఆ పిల్ల ఏనుగు తన తల్లిని చాలా బాగా చూసుకుంటూ ఉంటుంది. అరణ్యమంతా తిరిగి పిల్ల ఏనుగు తన తల్లి ఏనుగుకు రుచికరమైన ఆహారాన్ని, పళ్ళు తెచ్చి ఇచ్చేది. ఎన్నో రకాల సేవలను తన తల్లికి చేస్తూ ఉండేది. ఒకరోజు ఆ పిల్ల ఏనుగు తన తల్లి కోసం ఆహారాన్ని సేకరిస్తూ ఉండగా ఆ ఏనుగుకు ఒక మానవుడి ఏడుపు శబ్దం వినిపించింది. ఆ శబ్దాన్ని అనుసరిస్తూ ఆ మానవుని దగ్గరకు వెళ్ళి
ఓ మానవా, ఇంతటి దండకారణ్యంలో నువ్వు ఒక్కడివి ఇక్కడ ఎందుకున్నావు? ఇంకా నువ్వెందుకు ఏడుస్తున్నావు?
అని అడిగాడు. దానికి ఆ మానవుడు,
గజరాజా, నేను వనమూలికల కోసం ఈ అడవి సమీపానికి వచ్చాను. మూలికలు వెతుకుతూ వెతుకుతూ అడవి లోపలికి వచ్చేశాను. తిరిగి వెళ్ళాలంటే నేను వచ్చిన నా గమనాన్ని మరిచిపోయాను. మూడు రోజులను ఈ అడవిలోనే తిరుగుతున్నాను. కానీ నాకు నేను వెళ్ళే దారి మాత్రం కనిపించడం లేదు.
అది విన్నాక ఆ ఏనుగు
ఇక నువ్వేమీ బాధపడకు. నేను నిన్ను ఈ అడవి చివరన ఉన్న గ్రామానికి తీసుకొని వెళ్తాను. ఆ గ్రామం నుండి నువ్వు మీ గ్రామానికి వెళ్ళు.
అని చెప్పి ఆ మానవుడిని తీసుకొని ఆ అడవి చివరన ఉన్న గ్రామంలో వదిలేసి మళ్ళీ అడవికి వెళ్ళి తన తల్లికి ఆహారాన్ని తీసుకొని వెళ్తుంది. ఇక ఆ మానవుడు తన గ్రామానికి చేరుకున్నాడు. ఆ మరుసటి రోజు ఒక రాజ్యపు రాజు అయిన శివనందుని యొక్క ఆస్థానంలో ఏనుగు చనిపోయింది. కాబట్టి ఆ మహారాజు తన భటులతో
ఒక మంచి అపురూపమైన మరియు రాజుగారికి యోగ్యమయ్యే ఏనుగు కావాలి. ఎవరైతే అటువంటి ఏనుగు ఆచూకీని తెలుపుతారో వారికి మంచి బహుమానాన్ని ఇస్తారు
అని ప్రకటించారు. ఆ ప్రకటన విన్న ఆ మానవుడు బహుమతికి మరియు డబ్బుకు ఆశపడి మహారాజు ఆస్థానానికి వెళ్ళి,
మహారాజా, ఈ గ్రామానికి చివరన ఒక దండకారణ్యం అనే అడవి ఉంది. ఆ అడవిలో మంచి రూపు మరియు మంచి గుణం కలిగిన ఒక ఏనుగు ఉంది
అని చెప్పగానే మహారాజు
అవునా, ఎవరక్కడా? దండకారణ్యం అనే అడవిలో మంచి ఏనుగు ఉందంట. వెంటనే వెళ్ళి మన రాజ్యానికి తీసుకొని రండి
అని ఆజ్ఞాపించాడు.
మహారాజా, నేను ఏనుగు ఆచూకీ చెప్పాను కదా, నాకు బహుమతిని ఇస్తారా
అని మానవుడు మహారాజుని అడిగాడు. వెంటనే మహారాజు
మంచి ఏనుగు ఆచూకీని ఇస్తే బహుమతిని ఇస్తాం అని ప్రకటించిన మాటను మేము ఎప్పుడూ తప్పము. ఇదిగో నీ బహుమతి.
అని మహారాజు కొంత డబ్బుని, బంగారాన్ని ఆ మానవుని బహుమతిగా ఇస్తాడు. ఇక రాజభటులు ఆ అడవిలోకి వెళ్ళి వల వేసి ఏనుగును తన రాజ్యానికి తీసుకొని వచ్చారు. రాజమందిరంలోని సేవకులు ఆ ఏనుగుని అలంకరించి మర్యాద చేశారు. ఆ ఏనుగు ముందు రుచికరమైన ఆహారం మరియు పంచభక్ష పరమాన్నాలు ఉంచారు. అయినా ఆ పిల్ల ఏనుగు మాత్రం ఏవీ ముట్టుకోలేదు. ఇక ఆస్థానంలోని భటుడు మహారాజు దగ్గరికి వచ్చి
మహారాజా, మన రాజమందిరంలోకి కొత్తగా తీసుకువచ్చిన గజరాజు ఎలాంటి ఆహారాన్ని స్వీకరించడం లేదు.
అని చెప్పాడు. వెంటనే ఆ మహారాజు ఆ ఏనుగు దగ్గరకు స్వయంగా తానే వచ్చి
ఓ గజరాజా, నిన్ను ఇక్కడ ఎంతో గౌరవంగా భక్తి శ్రద్ధలతో చూసుకుంటాం. రుచికరమైన ఆహారాన్ని స్వీకరించి సుఖంగా సంతోషంగా ఉండవచ్చు.
అని చెప్పగానే ఆ పిల్ల ఏనుగు బాధతో,
మహారాజా, నాకు ఒక తల్లి ఉంది. తనకు కళ్ళు కనిపించవు. నేను ఆహారాన్ని సేకరించి తనకు ఇస్తేనే తినగలదు. కానీ తనంతట తాను మాత్రం ఆహారాన్ని సంపాదించుకోలేదు. నాకు ఈ రాజభోగాలు ఏవీ వద్దు. నా తల్లిని జాగ్రత్తగా చూసుకోవడంలోనే నాకు సుఖం ఉంటుంది. నన్ను నా తల్లి దగ్గరికి పంపించండి.
అని చెప్పగానే ఆ ఏనుగు మాటలు విన్న మహారాజు మనసు కరిగిపోయి
వెంటనే ఆ ఏనుగును మళ్ళీ అడవిలోకి పంపేయండి.
అని చెప్పాడు. ఇక రాజభటులు ఏనుగును తన తల్లి ఉన్న అడవిలోకి వదిలేయగానే సంతోషంగా తల్లి దగ్గరికి వెళ్ళి తల్లికి సేవలు చేసుకుంటూ ఉంది. ఇప్పుడు మనం ఈ స్టోరీలో రెండు విషయాలను గమనించవచ్చు. మొదటిది, ఏనుగు సహాయం పొందిన మానవుడే అత్యాశతో డబ్బు నగల కోసం ఆ ఏనుగు సంతోషానికి అడ్డుపడ్డాడు. కాబట్టి మన అత్యాశ కారణంగా మనకు సహాయం చేసి వారికి ఎప్పుడూ ప్రమాదం వచ్చే పనులు చేయకూడదు. రెండవది, ఏనుగుకు సకల భోగాలు వచ్చినా తల్లి సేవనే కోరుకుంది, కానీ తన సుఖాలను కాదు. ఆ ఏనుగులాగానే మనం కూడా రాజభోగాలకు సుఖాలకు అలవాటు పడి తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేయకూడదు.